సహజంగా ఒక నెలకి ముప్పై లేదా ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. దానికి సంకేతంగా ముప్పై ఒక్క ఒత్తులు. ఆ తర్వాత మిగతా రెండు ఒత్తులు జీవాత్మ పరమాత్మకు సంకేతంగా ముప్పై మూడు ఒత్తులు వేస్తే చాలా మంచిది. ముప్పై ఒకటి ప్లస్ రెండు ముప్పై మూడు ఒత్తులు, పువ్వొత్తులు కానీ కుంభవొత్తులు కానీ ఆవు నెయ్యిలో తడిపినవి అరటి దొప్పలో ఉంచి నదుల్లో వదిలిపెట్టాలి. వీటినే పోలీస్ వర్గ దీపాలు అంటారు. మరి నదులకు వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి? నదులకు వెళ్ళటం వీలు కాని వాళ్ళు, నగరాల్లో పట్టణాల్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మీ ఇంట్లోనే పోలీస్ వర్గ దీపాలు వెలిగించుకోవచ్చు. ఇంట్లో పోలీస్ వర్గ దీపాలు ఎలా వెలిగించుకోవాలంటే మీ ఇంట్లోనే ఒక రాగి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో కానీ నీళ్లు పోయండి. ఆ నీళ్ళల్లో అరటి దొప్పల్లో ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకోండి. అయితే అరటి దొప్పలు అందుబాటులో లేవనుకోండి, అప్పుడేం చేయాలి? అరటి దొప్పలు అందుబాటులో లేకపోతే రాగి పాత్ర లేదా ఇత్తడి పాత్రలో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో ఒక రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం ఉంచండి. ఆ పళ్ళెం